తెలుగు రాష్ట్రాల్లో ఆయన పెద్ద మనిషి. మీడియా మొఘల్గా చెప్పబడే ఆయన ప్రభుత్వాలను శాసించగల శక్తి. కానీ కొన్నేళ్లుగా ఆయన బలం తగ్గిపోతోంది. చేసిన తప్పిదాలే ఆయన్ను వెంటాడుతున్నాయి. సమాజంలో మనిషి అలా ఉండాలి, ఇలా ఉండాలి అని తన మీడియా ద్వారా ఊదరగొట్టే ఆయనకు సుప్రీంకోర్టు గోప గుయ్యమనిపించింది. మార్గదర్శి పేరుతో చేస్తున్న వ్యాపారం చట్టవిరుద్ధమని, లోతుగా విచారణ జరపాల్సిందేనని ఆదేశించింది. దీంతో రామోజీరావు మనీ ప్లాంట్ అయిన మార్గదర్శి కూసాలు కదులుతున్నాయి. లోకం మొత్తానికి నీతులు చెప్పే రామోజీరావు తాను మాత్రం నీతిమాలిన పనులు చేస్తుంటారు. అందుకు మార్గదర్శి కుంభకోణమే నిదర్శనం. ఇది ఎన్నోసార్లు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పిన మాట. మీడియా ద్వారా తాను సచ్చీలుడనని, తాను ప్రత్యేకమైన మనిషినని చెప్పుకుంటూ వ్యవస్థలకు చట్టాలకు అతీతుడునని భ్రమల్లో ఉంటూ వస్తున్న ఆయన్ను సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టింది. మార్గదర్శి కుంభకోణంపై ఉండవల్లి ఏళ్ల తరబడి పోరాటం చేస్తూనే ఉన్నారు. రామోజీ మాత్రం వ్యవస్థలను శాసిస్తూ చాలా తెలివిగా మోసం చేస్తూ వస్తున్నారని ఉండవల్లే పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు గూడుపుటాని బయటపడింది. సుప్రీంకోర్టే కుండ బద్దలు కొట్టింది. నిబంధనలకు విరుద్ధంగా వేల కోట్ల డిపాజిట్లు సేకరించడమే కాకుండా చిట్ పాటదారులకు సైతం ప్రైజ్ మనీ కూడా ఇవ్వకుండా వాళ్ళను ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు ఆ పాపం పండింది. సుప్రీం దెబ్బకు ఆకాశంలో విహరిస్తున్న రామోజీరావు నేలకు దిగారు. మార్గదర్శి కుంభకోణంలో నమోదైన కేసులను గతంలో తెలంగాణ హైకోర్టు కొట్టివేయడాన్ని సుప్రీం తీవ్రంగా తప్పుపట్టింది. అంతేకాదు, మరో ఆరు నెలల్లో సమగ్ర విచారణ జరపాలంటూ ఆదేశాలు జారీ చేసింది. మార్గదర్శిలో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైనే అవినీతి జరిగిందంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆరోపించారు. అంతేకాదు, దీనిపై రాష్ట్ర విభజన సమయంలో హైకోర్టుకు సైతం వెళ్లారు. అయితే తీర్పు మార్గదర్శికి అనుకూలంగా రావడంతో ఆయన సుప్రీం తలుపు తట్టాడు. ఇదే కేసులో ఆర్బీఐ కూడా మార్గదర్శిని తప్పుపట్టింది. ఈ క్రమంలో సుప్రీం విచారణకు ఆదేశించింది. సరిగ్గా ఎన్నికలకు ముందు ఈ తీర్పు రామోజీకి పెద్ద ఎదురుదెబ్బ అని చర్చించుకుంటున్నారు. మొత్తానికి నిజం నిలకడ మీదైనా బయటకొస్తుందన్నది సుప్రీం తీర్పుతో స్పష్టమైంది.
Please subscribe dot news.